ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ సీఎం రేవంత్ రెడ్డి రైతు రుణమాఫీ సంబంధించి కీలక గుడ్ న్యూస్ అయితే అందించారు. రైతు రుణమాఫీ సంబంధించి రైతు బంధు పైన ఈ రోజు ఎన్ని ఎకరాల వరకు జమ అవుతుంది, పడిన వారు ఏం చేయాలి, ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది వీడియో వస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదండి. వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తెలిసిన వారికి బంధుమిత్రులందరికీ వీడియోని షేర్ చేయండి. సో దీనికి సంబంధించి ఒక న్యూస్ అయితే వచ్చిందండి, దాన్ని కలెక్ట్ చేయడం జరిగింది. ఆ వివరాలను చూద్దాం. ఒకేసారి 2 లక్షల రైతు తెలంగాణ రైతులకు ఇచ్చిన హామీలు నిలబెట్టుకునే దిశగా రేవంత్ సర్కార్ అడుగులు ముందు వేస్తుంది. కాంగ్రెస్ సర్కారు అనగా 6 గ్యారెంట్లు ఒకటైన రైతు రుణమాఫీ అమలు కార్యాచరణ సిద్ధం చేస్తుంది. ఇక రుణమాఫీ చాలా పెద్దది, చాలా మంది రైతులు కూడా ఆశగా ఎదురు చూస్తున్నారు. తాజాగా బడ్జెట్ లో సమయంలో డిప్యూటీ సీఎం ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క రైతు రుణమాఫీకి సంబంధించి కీలక కామెంట్ చేశారు. రైతు రుణమాఫీకి సంబంధించి తమ ప్రభుత్వం కట్టుబడి ఉందని తెలిపారు. ఎన్నికల ముందు రైతులకు ఇచ్చిన హామీ మేరకు రైతు రుణమాఫీ పథకాన్ని అమలు చేయబోతున్నట్లు శాసనసభ వేదిక ప్రకటించారన్నమాట. దీనికి సంబంధించి అధికారులు విధి విధానాలు ఖరారు చేస్తున్నట్లు వెల్లడించారు. ఈ ప్రక్రియ పూర్తయిన వెంటనే హామీ అమలు చేస్తామని తాజాగా ధరణి కమిటీ సభ్యుడు ఎం అనగా కోదండరెడ్డి కావచ్చు రైతు రుణమాఫీ కీలక వ్యాఖ్యలు చేశారు. రైతు రుణమాఫీ ఏకకాలంలో చేస్తాం, ఇచ్చిన హామీ ప్రభుత్వం కట్టుబడి ఉందని చెప్పారు. దీనిలో భాగంగా రైతుల హక్కుల వివరాలు సేకరించే పనిలో ప్రభుత్వం ఉందని వెల్లడించారు. దీనికి సంబంధించి పూర్తి సమాచారం రాగానే కార్యరూపాన్ని దాల్చుతుందని పేర్కొన్నారు. అలాగే ధాన్యానికి మద్దతు ధర తక్కువగా వచ్చినప్పుడు 500 రూపాయలు బోనస్ అయితే ఇస్తామని చెప్పడం జరిగిందనమాట. ప్రస్తుతానికి ధాన్య మద్దతు ధర 2060 రూపాయలు, కేంద్రాల వద్ద 2600 ధర అయితే పలుకుతుంది. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతు రుణమాఫీ ఒకేసారి అయితే చేస్తామని చెప్పడం జరిగిందనమాట. ఎప్పుడు చేస్తారు ఏంటంటే మొత్తానికైతే తెలంగాణలో ఒక అప్డేట్ అయితే చెప్పకనే చెప్పింది. ఎందుకంటే సీఎం రేవంత్ రెడ్డి ఆ రోడ్ షో పర్యటనలో కావచ్చు, ఎన్నికల ముందు అయితే మీరు ఇప్పుడు తీసుకోండి, ఎన్నికల్లో మనం గెలిచిన తర్వాత 2 లక్షల రూపాయలు ఒకేసారి చేద్దాం అంటే ఎన్నికలు ముందు ఎవరైతే తీసుకొని ఉన్నారో అసెంబ్లీ ఎన్నికలు అప్పుడు వారికి అందరికీ కూడా డబ్బులు, ఎందుకంటే ఇంట్రెస్ట్ దాంతో పాటు అసలు ఈ రెండు కూడా 2 లక్షల వరకు ఎవరికైతే ఉంటాయో ఒక రేషన్ కార్డు మీద ఒకరికే వర్తిస్తుంది అనమాట. ఈ రకంగా ప్రభుత్వం లెక్కలు అయితే తీస్తుంది. దీనికి సంబంధించి కార్యాచరణ ఇప్పటికే ప్రారంభించడం అయితే జరిగింది. ఒక గుడ్ న్యూస్. రైతు బంధు సంబంధించి చూసుకున్నట్లయితే ఈ రోజు చాలా మంది రైతులకైతే డబ్బులు జమ అవుతాయి. ఎందుకంటే ఒక జిల్లాకు సంబంధించి పర్టికులర్ గా కొంతమంది రైతులను ఈ రకంగా సెలెక్ట్ చేసి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో కూడా ఇదే ప్యాటర్న్ అయితే ఫాలో అవుతున్నారు. కాబట్టి ఇంకా పడని వారికి ఎవరైతే ఉంటే వారందరూ కూడా పడతాయి అన్నమాట డబ్బులు. సో దీనికి సంబంధించి ఏదైనా ఎటువంటి సమస్యలు ఉన్నా కానీ ప్రజాభవన్లో దరఖాస్తులు చేయవచ్చు. దాంతోపాటు ఏవో ఇప్పుడు ఇంటింటికి కావచ్చు, దాంతోపాటు రైతులు ఎవరైతే ఉన్నారో వారిని గుర్తించి ఫోన్ చేసి నేరుగా ఏదైనా సమస్యలు ఉన్నా కూడా విన్నవించి వాటిని అప్డేట్ కూడా చేస్తున్నారు. కాబట్టి యాసంగి సీజన్ పూర్తయ్యేలోపు 7,500 కోట్లు కూడా విడుదల చేస్తాం. పూర్తిగా ఇప్పటికే దాదాపు 40 నుంచి 50% వరకు పూర్తయిందని చెప్తున్నారు. నిధుల కొరత వల్ల ఇలాంటి సమస్య ఏర్పడిందని, లోక్సభ ఎన్నికల వచ్చేంత ముందే రైతులను ఆకట్టుకునే విధంగా రైతు బంధు అయితే పూర్తిగా వేస్తామని మరోసారి సీఎం రేవంత్ రెడ్డి హామీ అయితే ఇచ్చారనమాట. ఒకసారి మెసేజ్లో ఫోన్లో వస్తున్నాయి, లింక్ చేసుకున్న వారు ఆధార్ కార్డు, బ్యాంకు ఈకేవైసీ లాంటివి పూర్తి చేసుకోకపోతే చేసుకోండి. మనకు తొందరలోనే పిఎం కిసాన్ 2000 రూపాయలు ఈ నెల చివరి ఆఖరులో డబ్బులు అయితే పడతాయి కాబట్టి ఇంకేమైనా ఈకేవైసీ చేసుకోకపోతే ఈకేవైసీ చేసుకోండి. అదైతే ఈఓను సంప్రదించినట్లయితే వారే చేస్తున్నారు. సో ఇది మనకు రైతులకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ అండి. వీడియోస్ ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్, సపోర్ట్ చేయండి. Thanks.